రాకింగ్ స్టార్ యశ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కెరియర్ మొదట్లో బుల్లితెరపై పలు సీరియల్స్ లో నటించిన యశ్ ఆ తర్వాత కన్నడ ఇండస్ట్రీలో హీరోగా మారాడు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన కేజీఎఫ్ ఫ్రాంచైజీ సినిమాతో యశ్ కెరియర్ ఒక్కసారిగా మారిపోయింది. ప్రస్తుతం యశ్ టాక్సిక్ సినిమాలో నటిస్తున్నాడు. గోవా మాదక ద్రవ్యాల బ్యాక్ డ్రాప్ లో గీతూ మోహన్ దాస్ ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ పంచుకున్నారు మేకర్స్.
టాక్సిక్ మూవీని ఒకేసారి రెండు భాషల్లో షూట్ చేస్తున్నట్లు తెలిపారు మేకర్స్. కన్నడ, ఇంగ్లీష్ భాషల్లో చిత్రీకరిస్తున్నారు. దీంతో ఒకేసారి రెండు భాషల్లో తెరకెక్కుతున్న తొలి ఇండియన్ సినిమాగా టాక్సిక్ నిలవనుంది. అలాగే హిందీ, తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో కూడా డబ్బింగ్ చేయనున్నట్లు ప్రకటించారు. పంతొమ్మిది వందల డెబ్బై గోవా, కర్ణాటక బ్యాక్డ్రాప్లో ఈ సినిమా కథ ఉండబోతున్నట్లు ఇన్సైడ్ టాక్. టాక్సిక్ చిత్రంలో కియారా అద్వానీ, తారా సుతారియా, శృతి హాసన్, నయనతార తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. అయితే ఇందులో నయన్ యష్ కి అక్క పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. కేజీఎఫ్ లాంటి గ్లోబల్ బ్లాక్ బస్టర్ ప్రాజెక్టు తర్వాత యష్ చేస్తున్న సినిమా కావడంతో అంచనాలు భారీగానే నెలకొన్నాయి. రాకింగ్ స్టార్ యష్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన టాక్సిక్ టీజర్ ఎన్నో రికార్డుల్ని క్రియేట్ చేసింది. ఇండియన్ హిస్టరీలో అత్యంత భారీ ఖర్చుతో నిర్మించిన చిత్రాల్లో టాక్సిక్ ఒకటిగా నిలవనుంది.